డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు నిర్వహించిన వైకుంఠ ద్వార దర్శనాలకు ttd చేసిన ఏర్పాట్లపై భక్తులు విశేష సంతృప్తి వ్యక్తం చేసినట్లు ttd చైర్మన్ బీఆర్ నాయుడు తెలియజేశారు. వైకుంఠ ద్వార దర్శనాలు విజయవంతం కావడంతో ఆయన ttd ఈవో అనిల్ కుమార్ సింఘాల్, అదనపు ఈవో వెంకయ్య చౌదరితో కలిసి తిరుమలలోని అన్నమయ్య భవన్లో శుక్రవారం ఉదయం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ttd చైర్మన్ మాట్లాడారు.
గత పది రోజులుగా వైకుంఠ ఏకాదశి అద్భుతంగా జరుపుకున్నాం. అందులో కొన్ని ముఖ్య అంశాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సవివరంగా వివరించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి మీ ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీకు తెలుసు, ఈ సంవత్సరం ఇంత అద్భుతంగా నాకు తెలిసి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడూ ఈ విధంగా జరగలేదు. ఈ సంవత్సరం అత్యంత అద్భుతంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా ఈ పది రోజులు మన అధికారులందరూ, ముఖ్యంగా ఈ police యంత్రాంగం, అదేవిధంగా ttd విజిలెన్స్, జిల్లా యంత్రాంగం, వీళ్ళందరూ కూడా టీటీడీకి ఇరవై నాలుగు గంటలు అపర్నిశలు కృషి చేశారు. ttd అధికారులు అయితే మొదట మూడు రోజులు నాకు తెలిసి ఒక గంట కూడా రెస్ట్ తీసుకున్నారో లేదో నాకు తెలియదు. ఎప్పుడు చూసినా వీళ్ళంతా ఈ చలిలో ఎప్పుడు రోడ్డు మీదే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. గతంలో లేని విధంగా అత్యంత వైభవంగా ఈసారి మనం వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలు జరుపుకున్నాం. స్వామివారి దర్శనానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా ttd కల్పించిన సౌకర్యాలకి మెజారిటీ ఆనందం వ్యక్తం చేశారు. మా దృష్టికి ఏర్పాట్లు బాగాలేవనో లేదా ఇంకోటనో ఇంకోటనో మాకైతే కంప్లైంట్ రాలేదు. నేను సుమారు పర్సనల్గా ఒక రెండు వేల మందితో ఇంటరాక్ట్ అయ్యాను. వాళ్ళు కూడా నూటికి నూరు శాతం బాగుంది, ఈ సిస్టమ్ బాగుంది అని హర్షం వ్యక్తం చేసిన వాళ్ళే అధికంగా ఉన్నారు. అదేవిధంగా వైకుంఠ ద్వార దర్శనాల్లో దాదాపు తొంభై మూడు శాతం మంది శ్రమ సంతృప్తి వ్యక్తం చేశారని మన అధికారులు తెలియజేయడం జరిగింది. ఈ పది రోజుల్లో స్వామివారిని దర్శించిన భక్తుల సంఖ్య ఏడు లక్షల ఎనభై మూడు వేల మంది. గతంలో లాస్ట్ ఇయర్ ఆరు లక్షల ఎనభై మూడు వేల మంది చేసుకుంటే ఈసారి ఒక లక్ష మంది పెరిగారు.
అంతకుముందు ఇరవై మూడులో ఆరు లక్షల నలభై ఏడు వేల మందే దర్శనం చేసుకున్నారు ఈ పది రోజులు. ఈ విధంగా చూసినట్లయితే ఇంత పెద్ద మొత్తంలో srivari ని దర్శించుకోవటం ఇదే మొదటిసారి. జనవరి రెండవ తేదీ శుక్రవారం రోజు అయినప్పటికీ రికార్డు స్థాయిలో ఎనభై మూడు వేల మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. అదేవిధంగా జనవరి మూడవ తేదీ శనివారం అత్యధికంగా ఎనభై తొమ్మిది వేల మంది దర్శనం చేసుకోవటం జరిగింది. ఇందులో ఉన్న అందుబాటులో ఉన్న నూట ఇరవై ఎనిమిది గంటల్లో దర్శన సమయంలో నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకి కేటాయించడం జరిగింది. మనం మొట్టమొదట అనుకున్న విధానం విధంగానే ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరిగాయి. పది రోజుల్లో srivari ఉండి ఆదాయం నలభై ఒక్క కోట్ల పద్నాలుగు లక్షలు అని లెక్కలు చూపిస్తున్నాయి. భక్తులు భక్తులకు విక్రయించినటువంటి లడ్డూలు నలభై నాలుగు లక్షల లడ్డూలు. గతంలో ఇంత పెద్ద మొత్తంలో విక్రయించినట్టు దాఖలాలు కనిపించటం లేదు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది పది లక్షల లడ్డూలు అధికంగా తయారు చేసి భక్తులకు ఇవ్వటం జరిగింది. దాదాపు రెండు వేల నాలుగు వందల మంది పోలీసులు, పదకొండు వందల యాభై మంది విజిలెన్స్ సిబ్బందితో పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయటం జరిగింది. వాళ్ళందరికీ కూడా ttd బోర్డు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వివిధ విభాగాల సమన్వయంతో ఎప్పటికప్పుడు ఏఐ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా బేరీజు వేసుకుంటూ పర్యవేక్షిస్తూ అధికారులు నిరంతరం ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుందనేటువంటిది చూసి దానికి అనుగుణంగా ఏర్పాట్లు చేయటం జరిగింది. తిరుమల తిరు తిరుపతిలో ఐదు భాషల్లో భక్తులకు అర్థమయ్యేలాగా నాలుగు వందల హోర్డింగ్స్ పెట్టడం జరిగింది. రేడియో బ్రా బ్రాడ్కాస్టింగ్ ద్వారా కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఎప్పటికప్పుడు భక్తులకి తెలియజేయడం జరిగింది. తిరుమలలో విద్యుత్ దీపాల అలంకరణ ఏదైతే ఉందో ఇంతవరకు ఎప్పుడూ లేని విధంగా మన అధికారులందరూ శ్రమించి బ్రహ్మాండమైనటువంటి అరేంజ్మెంట్ చేశారు. అదేవిధంగా విజిలెన్స్ అండ్ పోలీసుల యొక్క సహకారంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులకి బ్యారికేడ్లు కూడా బ్రహ్మాండంగా అరేంజ్ చేయటం జరిగింది. ఈ అన్నప్రసాదం ఏదైతే ఉందో తిరుమలలో భక్తులు ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లో నిరంతరం అన్నప్రసాదాలు ఇవ్వటం జరిగింది. గత ఏడాది పోలిస్తే ఈ ఏడాది దాదాపు ఇరవై ఏడు శాతం అధికంగా అన్నప్రసాదాలు పంపిణీ చేయటం జరిగింది. అదేవిధంగా తిరుమలకు వచ్చిన ప్రతి భక్తుడికి వేడి వేడిగా బాదం పాలు సరఫరా చేయటం జరిగింది. దాదాపు వెయ్యి మంది అన్నప్రసాదం సిబ్బందితో విజయవంతంగా భక్తులకు ఎప్పటికప్పుడు ఆ ప్రసాదం పంపిణీ చేయటం జరిగింది. ఈ P A C one two three four ఫైవ్తో గతంలో ఎన్నడూ లేని విధంగా చేసిన ఏర్పాట్లపై భక్తులు నూటికి నూరు శాతం సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. నూతనంగా నిర్మించిన అత్యాధునిక సౌకర్యాలతో పిఎస్సి ఫైవ్ ఈ సంవత్సరం కొత్తగా వచ్చింది. అది ఈ బ్రహ్మోత్సవాలకి బ్రహ్మాండంగా ఉపయోగపడింది. సామాన్య భక్తులకు అత్యధిక సంఖ్యలో వసతి గదులు పొందటంలో సౌకర్యవంతంగా గదులు ఈసారి భక్తులకు కేటాయించడం జరిగింది. తొలి మూడు రోజులు టోకెన్ టికెట్ భక్తులకి దర్శనం కల్పించటం ఎలాంటి అసౌకర్యం లేకుండా గదులు, ప్రసాదాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే ఉద్యానవనం విభాగం ఆధ్వర్యంలో srivari ఆలయం వద్ద ఏర్పాటు చేసిన శ్రీ రంగనాథ స్వామి ఆలయం సెట్ భక్తులకి ఈ సంవత్సరం విశేషంగా ఆకర్షణ ఆకట్టుకుంది. srivari ఆలయంలో పది రోజుల పాటు యాభై టన్నుల సాంప్రదాయ పుష్పాలు, పది టన్నుల ఫలాలు, నాలుగు టన్నుల కట్ ఫ్లవర్స్తో ఏర్పాటు చేసి అలంకరణ వైకుంఠాన్ని తలపించాయని భక్తులు అందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు. ఇక కళ్యాణకట్టలో రెండు లక్షల ఆరు వేల మంది భక్తులు తలనీలాలు సమర్పించడం జరిగింది. తలనీలాలు సమర్పించడంలో ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా తగిన ఏర్పాట్లు మన అధికారులందరూ కూడా సమన్వయంతో వాటిని సక్రమంగా నిర్వర్తించారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు.